మన కోర్టు కాంప్లెక్స్ ఉంది, ఎంఆర్ఓ కాంప్లెక్స్ ఉంది, తర్వాత వచ్చింది సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాంపౌండ్ ఉంది. ఈ కాంపౌండ్లో మెజిస్ట్రేట్ కాంపౌండ్, ఇది కూడా కోర్టు కూడా ఉంది, ఎంఆర్ఓ ఉంది, సబ్ జైలు ఉంది. అది కాకుండా మనకు మదనపల్లిలో వచ్చిన సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఉంది. ఇక్కడ ప్రతిరోజు కనీసం అంటే ఐదు వందల మంది ఏదో పని మీద ఆడికి వస్తారు, పోతూ ఉన్నారు. అలా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పోయి కూర్చుంటారు. ముసలి ముతక ఆడవాళ్ళు వాళ్ళందరూ పోయి కూర్చుంటారు. రిజిస్ట్రేషన్ పర్పస్ కోసము కంప్యూటర్ మురాయించిన అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. పాపం వాళ్ళకు టాయిలెట్స్కి పోయేదానికి ఒక టాయిలెట్ ఫెసిలిటీ కూడా లేదు. వాళ్ళు మనం మేము పోయినప్పుడు వాళ్ళందరూ వచ్చేతను, ముసలోళ్ళు వచ్చేదను మేము పలకరిస్తే, ఏమైనా మాకు ఒక టాయిలెట్ ఇంత గవర్నమెంట్ ఇది చేస్తే ఒక టాయిలెట్ కట్టించలేరా మీరు అని చెప్పి చెప్పినారు. మేము వైఎస్ఆర్సీపీ మదనపల్లి తరఫున ఒకటే మేము కోరుకుంటున్నాము. ఈ మున్సిపాలిటీ వాళ్ళు కూడా నేను దీని గురించి కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా లోకల్ ఎమ్మెల్యే కానీ, కమిషనర్ కానీ, చైర్మన్ గారు కూడా స్పందించి ఆ కోర్ట్ కాంప్లెక్స్లో, ఆ ఎంఆర్ఓ కాంప్లెక్స్లో ఒక మంచి toilets, pay and use toilets కట్టిస్తే అక్కడ వచ్చిన ప్రజలకు చాలాగా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం.